హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to HowToSolveMaters YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు నేను నేల ఉసిరి గురించి యూట్యూబ్లో ఎవరు చెప్పని ఒక కొత్త మెథడ్ చెప్పబోతున్నానండి. నేను చెప్పిన తర్వాత ఒకసారి ఈ నేల ఉసిరి గురించి, ఈ చెట్ల గురించి ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు ఎలా చెప్పారో తెలుసుకోండి. అదే ఇది కాకుండా వాళ్ళు చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేయండి, ఫలితం మీకే తెలుస్తుంది అన్నమాట. ఆల్రెడీ కొంతమంది ఎన్నో సమస్యలు ఉన్న వాళ్ళకు ఈ చక్కని పరిష్కార మార్గం అయితే ఉంటుంది. అలా ఏదైతే సమస్యతోని బాధపడేవారు ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా కొంతమంది పెద్దలు ఏదైతే ఈ నేల ఉసిరి గురించి చెప్పారో ఆ ప్రాసెస్ అనేది మీరు యూజ్ చేసినాలే ఫలితం అనేది కొంతమందికి రాలేదు. అది ఎందుకు రాలేదు కూడా చెప్తానండి. నేల ఉసిరి అనేది మామూలు చెట్టు కాదు, మామూలు మొక్క కాదండి. మన శరీరానికి A to Z పనిచేసే ఒక మొక్క. రెండు రకాల అంటే రెండు ఉంటాయండి. మీకు ఫస్ట్ ఈ వీడియోలో ఒకటి చెప్తాను, నెక్స్ట్ వీడియోలో ఇంకోటి చెప్తాను. అంటే మన గుండెకు ఏదైతే కొన్ని సమస్యలు ఉన్నాయో అదేవిధంగా వచ్చే వాటిని వెంటనే గ్రహించి మన గుండెని చాలా చక్కగా ఆ పని చేసే విధంగా తయారు చేస్తుందన్నమాట. ఈరోజు మీకు నేను చెప్పబోయే విధానం చాలా చాలా మంచిదండి. పూర్వం ఇలాగనే చేసేవారు, కాకపోతే కొంతమంది ఇక వాటి పేర్లు చెప్పి, అంటే నేనే సోది చెప్తున్నాను అనుకుంటే నాకంటే ఎక్కువ సోది చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అంటే ఒక మొక్క గురించి చెప్పేటప్పుడు అది ఏ భాషకు చెందింది, ఎలా చెందింది అన్నీ కాకుండా ఆల్రెడీ కొంతమందికి, అంటే ఇప్పుడు మనం చెట్ల గురించి చెప్తామో అది మన తెలుగు వాళ్ళమే చూస్తాం కాబట్టి ఇది అన్నీ కాకుండా మనం ఏ ఏ ప్రాంతాల్లో ఎలా పిలుస్తారో అందరికీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలుస్తారో అది పక్కన పెట్టండి. దాని పేరేంటో చెప్పేసి దాని అసలు మార్గం ఏంటి అని చెప్తే బాగుంటుంది. కానీ ఇక మనకు అన్ని పిచ్చి మొక్కలా ఈ మొక్కలా ఈ మీకు తెలియదా అనేసి చెప్పేసరికి నాకంటే ఎక్కువ సోది పెడుతున్నారు. ఓకేనా? సో ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు చాలా మంచి మొక్క, మీకు A to Z సమస్యని పరిష్కారం చేసే ఒక మొక్క, కొంతమంది పెద్దలు కూడా చెప్పలేని రహస్యాన్ని నీకు చెప్పబోతున్నాను. అదేంటో మీరు వీడియో చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుంది. నేను ఈ ఏదైతే ఈ నేల ఉసిరి గురించి చెప్తున్నానో తెలుసుకున్న తర్వాత మీరు ఉపయోగించాలా లేదా, ఎవరి ఆధ్వర్యంలో మీరు ఉపయోగించాలని చెప్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు కొంతమంది ఏదైతే చెప్పారో అది మీరు మీరంతటా అంటే యూట్యూబ్లో చూసి మీరంతటా మీరే తయారు చేసుకొని యూజ్ చేసిన పరిస్థితి ఉంది కాబట్టి మీకు ఫలితం అనేది శూన్యం అనేది రావచ్చు. సో నేను లాస్ట్లో అన్నీ చెప్తానని కొంచెం వీడియోని ఓపికతోని చివరి దాకా చూడండి. నా వీడియోలన్నీ ఇలాగనే ఉంటాయి, కొంచెం అర్థం చేసుకోండి. మీకు ఎక్కడి నుంచి వీడియో నచ్చుతుందో అక్కడి నుంచి మాత్రమే వీడియో చూడండి. ఓకేనా? నేను బలవంతం ఏం పెట్టను, ఎందుకంటే కొంతమంది సోది అనే చెప్తున్నారు, లెంత్ అనే చెప్తున్నారు కాబట్టి అంత లెంత్ వీడియో అనేసి మీరు చూడాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచి మ్యాటర్ ఉందో అక్కడి నుంచి మీరు చూడొచ్చండి.
మరి నేల ఉసిరి గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళకి జాయిన్ బటన్ కానీ బెల్ బటన్ కానీ కనిపిస్తుంది. జాయిన్ బటన్ బెల్ బటన్ కనిపిస్తే సబ్స్క్రైబ్ బటన్ నొక్కకండి. కొత్త వారికి మాత్రమే సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ పైన ఆల్ అదేవిధంగా కొన్ని ఆప్షన్స్ చూపిస్తుంది. ఆల్ అనే బటన్ని నొక్కండి, ఆల్ అనే బెల్లు నొక్కండి. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో ఒక వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, ఉదయం లేదా మధ్యాహ్నం సాయంత్రం ఎప్పుడు చేసినా మీకు ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి మీరు డైరెక్ట్ చూడొచ్చు, ఎక్కడ వెతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఓకేనా? So video back camera use చేసేసి మీకు అన్ని విషయాలు చెప్తానన్నమాట. ఈ నేల ఉసిరి గురించి చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇగో కోతులు అయితే ఇక్కడ ఉన్నాయి, నన్ను బెదిరిస్తున్నాయి చూడండి. నేను ఏదో పట్టుకొని వస్తుంటే ఇగో ఇక్కడ ఇగో రాయి మీద కోతులు ఉన్నాయి. అవి ఒకటేమో నిలబడి చూస్తుంది, ఒకటేమో పైకెక్కి చూస్తుంది, నేను బెదిరిస్తుంది అన్నమాట. అంటే ఈ దారి ఒకటేనండి, ఇవి ఇటే ఇటే రావాలి. ఇక నేను ఆడంగా వెళ్తుంటే మరి అవి ఎటు వెళ్తాయి? సో ఒకసారి వాటిని కొంచెం నేను లొంగిపోతానన్నమాట, అంటే నేను పక్కకు తప్పుకుంటానన్నమాట. చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, ఒక రాయి మీద కూర్చున్నాయి చూసారా? ఇగో ఇక్కడ అవతల రాయి మీద ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కూర్చున్నాయి. ఓకేనా? వీడియో స్టాప్ చేసేసి ఆ కోతిని ఎలగొట్టి కొంచెం చెప్తానన్నమాట. చాలా చాలా మంచిగా ఉంటుంది. మీరు నా చూడండి, వీడియో చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. మంచి విషయాలు, నేల ఉసిరి నెంబర్ 1 చెట్టు అండి. దాని అసలు ప్రాసెస్ ఏంటనేసి నేను వివరిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను వీడియో స్టార్ట్ అంటే స్టాప్ చేశాను కాబట్టి మీకు తెలియట్లేదు టైం, కానీ దాదాపు గంటన్నర దాకా వెతికాను ఫ్రెండ్స్, ఎక్కడ ఈ నేల ఉసిరి అనేది దొరకలేదు. ఇక మనం రూట్ అనేది మార్చామన్నమాట. మనం దాదాపుగా అక్కడ కాలువ కనిపిస్తుందా, ఆ ఏరియాలో నేను తిరిగాను. అక్కడి నుంచి ఇక్కడ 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 తీసుకొచ్చి బండి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆపేశాను అన్నమాట. ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ కొన్ని వీడియోలు అయితే అప్పుడు చేశానన్నమాట. మనకు ఏదైతే ఆ చెట్టు ఉందో ఆ చెట్టు గురించి ఒకసారి వీడియో చేసేటప్పుడు ఈ ఏరియాలో నాకు కనబడ్డాయి అన్నమాట. చూస్తాను, అవి పెద్దగా ఉంటాయి. ఏదైతే ఈ మొక్కలు ఉన్నాయో అవి పెద్దగా కూడా ఉంటాయి, ఒక్కోసారి చిన్న మొక్కలు కూడా ఉంటాయండి. మీకు చూపిస్తాను, ఈ ఏరియాలో ఉంటుంది అన్నమాట. సో ఎందుకంటే అవి మనం 4-5 చెట్లు కూడా దాని రకంగానే ఉంటాయన్నమాట. కానీ దాన్ని అయితే మనం గుర్తుపట్టలేము, ఒక విధంగా మాత్రమే గుర్తుపడతాం. నేను ఇప్పుడు చాలాసార్లు అక్కడ నేను పొరపాట్లు అయితే ఆ చెట్లే అనుకున్నాను. ఎందుకంటే నేను అలా చేసేటప్పుడు కొంతమంది ఆ చెట్టు ఒక్క నిమిషం, ఇగోది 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 ఇగో ఇగో ఇది మనం దీన్ని గుర్తుపట్టాలంటే చూడండి, దీని కింద ఇగో దీని కింద ఉంటాయండి నేల ఉసిరి కాయలు, పైన కాయవు, దీని కింద మాత్రమే ఉంటాయి. ఒకసారి దర్శనం తీసుకుందాం.
చూడండి, ఇది నేల ఉసిరి. నేల ఉసిరిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. మన శరీరానికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఈ మొక్కలో దాగి ఉన్నాయన్నమాట. అంటే మన శరీరానికి ఎలా కావాలో ఆ విధంగా మార్చుకోవడానికి, అదేవిధంగా మనం ఎలా ఉండాలో ఆ విధంగా మార్చుకోవడానికి ఈ మొక్క అనేసి చాలా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మీకు యూట్యూబ్లో కొంతమంది ఈ నేల ఉసిరి గురించి మీకు చెప్పే ఉంటారు. ఈ నేల ఉసిరి గురించి ఇలా వాడమని అలా వాడమని చెప్పే ఉంటారు. కాకపోతే ఇది ఒక్కటి మీరు గ్రహించుకోవాలి ఏంటంటేనండి, దీన్ని ఆకులు మాత్రమే తీసుకోవాలని చెప్తున్నారు కొంతమంది. మీరు చూడండి, ఇప్పుడు దీని కింద గింజ కాయలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేల ఉసిరి ఏదైతే ఆకులు ఉంటాయో దాని కింద అనేసి దాచుకుంటుంది అన్నమాట. అంటే ఈ దీని గింజలతో దీని కాయలతో మనకు చాలా బెనిఫిట్ ఉంది. మీకు ఒకే దెబ్బకు 2 పిట్టలు 3 పిట్టలు అంటారు కదా, అలా మీకు అయితే ఉంటుందన్నమాట ఇప్పుడు నేను చెప్పబోయే ప్రక్రియ. కాకపోతే దీన్ని కొంతమంది మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసుకోండి, మీరు ఆకులు యూజ్ చేయండి, వేర్లను యూజ్ చేయండి అని మాత్రమే చెప్తున్నారు. కానీ మనం ఎలా తీసుకోవాలి దీన్ని, ఎలా తీసుకుంటే దీన్ని అసలు మన ఏ సమస్య గురించి తీసుకుంటున్నాం, మీరు మీ శరీరంలో ఏ సమస్య అయినా ఉండనివ్వండి, ఏ సమస్య గురించి అయినా మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఓకేనా? అన్ని సమస్యలు అంటే మన శరీరంలో ఏ అయితే రోగాలు ఉంటాయో, సమస్యలు ఉంటాయో వాటి అన్నిటికీ పరిష్కారం చేస్తుంది. ముఖ్యంగా మన గుండెకు క్లీన్ చేస్తుంది అన్నమాట. అంటే మనం మురికిన బట్టల్ని మనం ఎలా క్లీన్ చేసుకుంటామో ఆ విధంగా మనకు క్లీన్ చేస్తుంది అన్నమాట. సో మరి గుండె మంచిగా ఉంటేనే కదా మన ఆరోగ్యంగా ఉంటాం. మరి అటువంటి గుండె మనకు కొంచెం ఇబ్బందిగా పెడితే మనిషి కూడా కొంచెం నీరసం అనేది ఉంటుందన్నమాట. సో మీరు చాలా చక్కగా అయితే ప్రయత్నం చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్తాను చూడండి, నేను చెప్పిన విధం కాకుండా మీరు ఈ చెట్ల గురించి ఏదైతే వైద్యులు ఉంటారో, ఆయుర్వేద డాక్టర్ కానీ నాటు వైద్యులు కానీ వాళ్ళని అడిగి సలహా తీసుకొని వాళ్ళ చెప్పిన విధంగా మాత్రమే మీరు తీసుకోవాలి. ఎందుకంటే మాలాంటి వారు చెప్తాము, మీకు దగ్గరుండి మేము ఫలానా అని చెప్పి ఇయ్యలేము కదా. అందుకనే మీరు మేము చెప్పే అంత మోతాదులో ఎక్కువైనా ఉండొచ్చు, తక్కువైనా ఉండొచ్చు. దీన్ని ఏదైతే ఏ చెట్టు గురించి అయినా సరేనండి యూజ్ చేస్తే పెద్దగా ప్రమాదం ఏమీ లేదు. కానీ మీరు అసలు ఏ సమస్య గురించి వాడుతున్నారో ఆ సమస్య మీలోంచి వెళ్ళిపోవాలంటే అది తగిన మోతాదులో మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మనం జ్వరం వచ్చిందనుకోండి, ఒక ట్యాబ్లెట్ రోజుకు ఒక 3 పూటలు వేసుకోమని కొంతమంది చెప్తారు. అంటే దాని జ్వరాన్ని బట్టి, జ్వరం ఎక్కువగా ఉంటే 3 పూటలు వేసుకోమని చెప్తారండి. జ్వరం తక్కువగా ఉంటే 2 పూటలు వేసుకోమని అంటారండి. ఇక మామూలుగా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకుంటే ఒక్క పూట వేసుకొని చెప్తారండి. అందుకనే మీ సమస్య ఎంత ఉందో మీరు దగ్గరలో ఎవరైతే ఈ ఆయుర్వేద డాక్టర్లు కానీ వైద్యులు కానీ ఎవరైతే ఉంటారో దీని గురించి తెలిసిన వాళ్ళు, వాళ్ళని అడిగితే వాళ్ళు మీకు చెప్తారు. వాళ్ళని చూస్తారు, మిమ్మల్ని చూసి మీ సమస్య ఏ పరిష్కార మార్గంలో ఉంది, ఫస్ట్ దశలో ఉందా, సెకండ్ దశలో ఉందా, లేదా థర్డ్ దశలో ఉందా అనేసి వాళ్ళు గ్రహించుకొని ఇప్పుడు ఏ సమస్యకి ఎంత మోతాదులో మనం మందు ఇవ్వాలి అనేసి, అంటే దీని చెట్లు ఏదైతే ఉంటాయో ఏ సమస్యకి ఎంత మోతాదులో వాడాలనేసి వాళ్ళు క్లియర్గా చెప్తారన్నమాట. ఓకేనా? అలా నేను చెప్పేది అన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే ఈ మన నేల ఉసిరి గురించి చెప్పాను, కొంతమంది చెప్పారు మేము యూజ్ చేశాము, మా సమస్య అలాగనే ఉంది, మీరేదో యూట్యూబ్లో డబ్బులు దండుకోవడానికి అన్ని చెట్ల గురించి చెప్తూ ఉంటారు, దీనివల్ల పరిష్కార మార్గం ఉండదు అని అనుకుంటారు చూశారా? అలాంటి తప్పుదాలు చేస్తారు కాబట్టి మీకైతే అనిపిస్తుంది అన్నమాట. ఓకేనా? చెట్ల గురించి పర్ఫెక్ట్గా రిజల్ట్ వస్తుంది, కానీ దాన్ని మనం పర్ఫెక్ట్గా వాడాలండి. పర్ఫెక్ట్గా వాడాలి. మనం ఏదో 4 రోజులు జ్వరం వస్తే ఒక 3 రోజులు వారం రోజులు తగ్గిపోయే ఆ విధంగా కాదండి ఇది. దీన్ని నెల నెలలు యూజ్ చేయాలి. వీటి ఒక్కనే కాదండి, చెట్ల గురించి ఏదైనా సరే నెలలు నెలలుగా వాడాలి. అలా వాడితేనే ఆ సమస్య అనేది పర్మనెంట్గా మీకు జీవితంలో మళ్ళీ రాకుండా ఉంటుందన్నమాట. అంతేగాని ఇప్పుడు నేల ఉసిరి చెప్పాను, ఏదో ఒక సమస్య ఉందనుకోండి, మీరు కంపల్సరీ మనిషి ఉండేవాడికి ఎంత ఉత్సాహంగా ఉన్నా కూడా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతుంది. ఆ సమస్య గురించి మీరు ఈ నేల ఉసిరిని మీరు యూజ్ చేశారనుకోండి, ఓకేనా, ఆ సమస్య పోకపోవచ్చు అప్పుడు. అందుకే నేను చెప్పేది ఏంటంటే మీ దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళని అడిగి తెలుసుకొని మీరు యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్పాను, ఇంకొకరు చెప్పారు, మరొకరు చెప్పారు అని మీరు స్వతహాగా ఇప్పుడు దారిన పోయి ఎతుకుతుంటే నేను ఇప్పుడు ఎతుకున్నట్టే మీరు ఎతికితే ఇలా మీరు గుర్తుపట్టవచ్చు. చూడండి, మీరు దీని ఆకులు చూసారా? దీని ఆకులు సేమ్ మాదిరిగా ఇంకా కొన్ని ఉంటాయండి, అలాగనే ఉంటాయి. కానీ ఫస్ట్ మనం ఈ నేల ఉసిరి చెట్టు మొక్కని మనం గుర్తుపట్టాలంటే కింద చూడాలి ఫస్ట్. చూడండి, దీని గింజలు అనేది దీని కాయలు అనేసి కింద ఉంటాయన్నమాట. సో అలా ఉంటే మాత్రమే నేల ఉసిరి. ఓకేనా? ఇది ఎత్తుగా పెరుగుద్ది, 6 మీటర్ల వరకు 7 మీటర్ల వరకు మాత్రమే పెరుగుద్ది అన్నమాట ఈ మొక్క. అయితే దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏ సమస్య ఉందో ఆ సమస్య మీకు పోవాలనుకుంటే మీరు ఫస్ట్ దీన్ని ఆకులు యూజ్ చేయండి. ఏదైతే మన నేల ఉసిరి ఆకులు ఉన్నాయో ఆకులు మొత్తం తీసుకోండి. ఆకులు అంటే ఆకులే కాదండి, దీని గింజలతో సహా కాయలతో సహా తీసుకోవాలి, నేను ముందే చెప్తున్నాను. ఓకేనా? దోమ చూడండి నా చేయి మీద అట్నే గుద్దితే దోమ అట్నే ఉండిపోయిందనమాట. సో అలా ఉంటుంది అన్నమాట. పట్టపగలే ఒకటి అవుతుంది. అప్పుడు వీడియో షూట్ చేసినా కూడా, ఇలాంటి ప్రదేశాల్లో షూట్ చేసినా కూడా దోమ అనేసి నన్ను వదలట్లేదు, నన్ను ఒకనే కాదు అందరినీ. అయితే దీన్ని మీరు ఎలా వాడాలంటే ప్రతిరోజు అండి నేల ఉసిరి ఆకులు మొత్తం తీసుకోవాలి మీరు. నేను ముందే చెప్తున్నాను, మొత్తం తీసుకోవాలి. ఒకటి చెప్తాను, ఇది కింద వేసేసి చూడండి. ఇలా కొంతమంది ఆకులు తీసుకోమంటారు చెప్తారు చూసారు, ఆకులే కాదండి. ఇప్పుడు దీంతో సహా ఆకుల్ని అదేవిధంగా లోపలికి ఇగో కాయలు ఉంటాయి చూసారు, దాంతో మొత్తం వలసండి. ఇలా చెప్పిస్తాను చూడండి. ఇంకా చూడండి, నేను మొత్తం దీంతో పాటు ఒలిచాను కదా, అలా ఒలుచుకోండి. ఇక చూడండి, మీ కాడ కూడా చూపిస్తాను. ఇక ఇలా అయిపోవాలి. ఇక మీరు తప్పు చేసేది ఏంటంటేనండి, కొంతమంది మహానుభావులు కూడా దీన్ని గింజలతో సహా తీసుకోమని చెప్పట్లేరు. అక్కడ మీకు మిస్టేక్ జరిగింది, ఎక్కడా లేదండి. దీని ఆకుల్ని మీరు అంటే ఏ సమస్య ఉన్నా సరే దీని ఆకులు యూజ్ చేయండి. రోజుకొక 3-4 చుక్కలు పాలలో కానీ పెరుగులో కానీ లేదా గోరెచ్చని వాటర్లో కానీ ప్రతిరోజు తీసుకున్నట్లయితే మీ గుండె క్లీన్గా అయిద్దని ప్రతి ఒక్కరికి తెలుసు, అంతకంటే ఎక్కువ మందికి తెలియదు.
అలా చేశారనుకోండి, ఆకులు మాత్రమే తీసుకుంటారు మీరు. ఆకులు తీసుకోవడం కరెక్ట్ కాదండి. ఆకులతో పాటు గింజలను కూడా తీసుకొని మీరు బాగా దంచి, ఆ దంచిన ఏదైతే పసరు ఉంటుందో ఆ పసరిని ఒక వస్త్రంలో పెట్టి దాన్ని పిండినట్లయితే మీకు ఒక చెంచడు పసరు అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? ఒక చెంచడు అంటే మన టీ స్పూన్, మన ఇంట్లో మనం ఏదైనా చాయ్ గ్లాసులు ఇలా ఉంటాయి కదా, అలా చిన్న చెంచడు నిండా మీరు తీసుకొని ఆ పసర్ని మీరు ఏదైతే దీని నేల ఉసిరి ఆకులు గింజలతో వచ్చిన పసర్ని మీరు ఒక నిండా వేసుకొని ఒక పాలలో కానీ లేదా మజ్జిగలో కానీ లేకపోతే గోరెచ్చని వాటర్లో కానీ తీసుకోవాలి. అలా మీరు ప్రతిరోజు తీసుకోవాలి. మీ ఏ సమస్య ఉందో ఆ సమస్యకి తీసుకోండి. పలానా సమస్య ఒకటే కాదండి, ఇది గుండె సమస్యకి, కంటి సమస్యకి, నడుము నొప్పికి, ఒకవేళ మోకాళ్ళ నొప్పికి అన్నిటికీ పనికి వస్తుంది. ఇందులో చెప్పకూడదు, అన్నిటికీ పనికి వస్తుంది. మీకు ఏ సమస్య ఉందో, ఇందులో నేను పర్టికులర్గా చెప్పను, మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య గురించి తీసుకోండి, ఏమీ కాదు. మరి పెద్దలను అడిగి మరి తీసుకోండి, నేను చెప్పానని తీసుకోకండి. రోజు ఒక్క చెంచడు పాలలో కానీ పెరుగులో కానీ గోరెచ్చని వాటర్ కానీ తీసుకున్నట్లయితే మీ గుండెని శుభ్రంగా క్లీన్గా చేసేస్తుంది. మీ గుండె మీకు చాలా మంచిగా మీకైతే ఏదైతే మీ శరీరానికి కావాల్సినవన్నీ పంపిస్తుంది అన్నమాట. సో ఇదొక పద్ధతి. సో ఓకేనా? దీన్ని గింజలు కూడా తీసుకోవాలి మీరు. గింజలు ఇలాగనే ఉంటాయండి, నేను ముందే చెప్తున్నాను. అలా తీసుకుంటే మాత్రమే మీకు పనిచేస్తుంది. ఒకవేళ మీరు ఆకుల్ని తీసుకోమని చెప్పారు కదా, మేము ఆకుల్ని తీసుకుంటాం అనుకుంటే మాత్రం పని చేయదన్నమాట. ఎందుకంటే వీటి గింజల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి, ఆకుల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. గింజల్లో దాచుకుంటుంది. మీరు ఆకుల్ని వదిలేసి మీరు గింజల్ని తీసుకున్నా పర్వాలేదు. ఈ నేల ఉసిరి కాయలు ఉన్నాయి చూసారా, ఆకుల్ని వదిలేసి దీన్ని మొత్తం గింజల్ని తీసుకొని ఆ ప్రక్రియ చేసినా మీకు బ్రహ్మాండంగా పనికి వస్తుంది. ఓకేనా? ఇంకో మీరు ఆకుల్ని గింజల్ని యూజ్ చేశారనుకోండి పసరు ద్వారా మీకు 10 రోజుల్లో రిజల్ట్ వస్తుంది. కానీ గింజలను ఆకులు పక్కకు తీసేసి గింజల్ని మాత్రమే అలా నేను చెప్పిన విధంగా ప్రయత్నం చేశారనుకో 5 రోజుల్లో మీకు రిజల్ట్ వస్తుంది. సో ఇదొక పద్ధతి. ఇక మీకు ఇంకొక పద్ధతి అండి, ఏదైతే దీని నేల ఉసిరి మొక్క ఉందో దీన్ని ఇగో వేర్లు ఇలా ఉంటాయి. ఈ చెట్టుకి చిన్న చెట్టు కాబట్టి వేర్లు ఇలా ఉన్నాయన్నమాట. పెద్ద చెట్టుకి పెద్ద వేర్లే ఉంటాయి. ఇగో ఇక్కడి నుంచి మీరు కట్ చేసుకోండి, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుందండి. చెట్టు ఇగో ఇక్కడి నుంచి మనకు భూమి లోపల ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి దీని యువతల సైడ్ మొత్తం ఔషధ గుణాలే ఈ చెట్టుకు నిండా ఉన్నాయండి ఈ వేర్లో. ఓకేనా? ఇక్కడ నుంచి కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కాకపోతే మీరు గోరెచ్చని నీటిలో కూడా దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? ఉడకబెట్టుకొని శుభ్రంగా ఎండబెట్టుకొని దీని పొడి కానీ లేదా బాగా దంచి పేస్ట్ లెక్క తయారు చేసుకొని పెరుగులో కలుపుకొని మీరు తాగాలి. పాలలో కానీ గోరెచ్చని వాటర్లో కానీ అస్సలు కలపకూడదు. పెరుగులో కలుపుకొని మాత్రమే కొంచెం వాటర్ పోసుకొని, గోరెచ్చని వాటర్ పోసుకొని పెరుగులో మనం మజ్జిగ ఎలా చేసుకుంటామో, మజ్జిగ ఎలా కలుపుకుంటామో అలా మాత్రమే దీన్ని చేసుకుంటే అద్భుతమైన అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారండి. మీరు తెలుసుకోండి ఫస్ట్. మీరు తెలుసుకున్న తర్వాతనే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏదైతే ఈ నేల ఉసిరి ద్వారా ఏ సమస్య ఉన్నా పలానా సమస్య అని నేనేం చెప్పనండి, ఏ సమస్య ఉన్నా సరే మీ సమస్య ఎదుటి వారికి చెప్పండి. చెప్పి ఆ తర్వాత ఏ మోతాదులో తీసుకోవాలని వాళ్ళు గ్రహిస్తారు. ఆ మోతాదులో తీసుకొని మీరు యాక్టివ్గా ఉండొచ్చు, మంచిగా మీకు మీ శరీరాన్ని మీరు అయితే కాపాడుకోవచ్చు. అంతటి మంచి లాభం అయితే ఏదైతే ఈ నేల ఉసిరిలో ఉన్నదన్నమాట. సో ఈ రకంగా మాత్రమే యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు యూజ్ చేయండి, పెద్దలను అడిగి మరీ యూజ్ చేయండి, మీ దగ్గరలో ఎవరైనా ఉంటే యూజ్ చేయండి. ఓకే, సో మీరు మాత్రం మీరు ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలని ఎవరైనా తెలిసిన వాళ్ళు చెప్తారు. నాకు తెలిసి అంటే ఇందులో మీరు చెప్పకూడదు అనేసి అనుకోవచ్చు. మీ సమస్య ఎక్కువగా ఉంటే మాత్రం ఒక నెల, నెల 15 రోజులు వాడండి. కొంచెం మోతాదుగా ఉంటే ఒక 40 రోజులు వాడండి. ఓకేనా? ఒకవేళ మీకు చాలా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకుంటే మాత్రం ఒక 21 రోజుల్లో మీకు పరిష్కార మార్గం దొరుకుద్ది అన్నమాట. ఇక మీ సమస్య ఎక్కువ ఉందనుకోండి, మీకు 2 నెలలైనా యూజ్ చేయవచ్చు, ఫలితం అనేది మీకే తెలుస్తుంది అన్నమాట. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వస్తుంది అన్నమాట. ఇది తొందరగా అనేది రిజల్ట్ అనేది రాదు. మీ ఏ సమస్యకైనా యూజ్ చేసినా ఆ సమస్య అనేది మెల్లమెల్లగా తగ్గిస్తుంది అన్నమాట. మీ శరీరంలో చెడు కొవ్వు పదార్థాలని అన్నిటినీ బయటికి నెట్టేస్తుంది. ఇది యూజ్ చేసేటప్పుడు మీకు విరోచనాలు కొంచెం తొందర తొందరగా రావచ్చండి, మీరు అది గ్రహించాలి. ఎందుకంటే మీ శరీరంలో ఏదైతే డస్ట్ పట్టిన, బూజు పట్టిన కొన్ని అవసరం ఏదైతే ఉన్నాయో మీ శరీరాన్ని పాడు చేయాలని ఏదైతే చూసినా వాటిని అన్నింటినీ పని కట్టుకొని క్లీన్ చేస్తుంది అనమాట. అదేవిధంగా మన వంటేలు కూడా చాలా ఎక్కువగా వస్తుంది, ఎందుకంటే మన అన్ని తేటగా చేస్తుంది అన్నమాట. ఓకేనా? అంతటి గుణం అయితే ఈ నేల ఉసిరి మొక్కలో ఉంటుంది. దీన్ని యూజ్ చేయాలి అనుకున్న వాళ్ళు అడిగి మరీ తెలుసుకొని యూజ్ చేయండి. అంటే దీని గురించి తెలిసిన వైద్యుల గురించి మాత్రమే పరిరక్షణ తెలుసుకుంటే నేను ముందు చెప్పినట్టు అది ఎలా ఉంది, ఏ సంగతి అనేది యూజ్ చేయమని చెప్తారన్నమాట. ఓకేనా? కాకపోతే మీకు తెలియజెప్పడం ఏంటంటే నేల ఉసిరి నెంబర్ 1 చెట్టు అండి. ఓకేనా? ఇంకొకటి ఉంటుంది, ఇంకొకటి మీ క్లీన్గా చేసే ఇంకొకటి ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట. గుండెతో పాటు అన్ని అవయాలకి సక్రంగా పనిచేసేది ఏకైక చెట్టు. ఓకేనా? నేల ఉసిరి చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసి కూడా మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. వీడియో మీకు మంచిగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఇక బ్రహ్మాండమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.